రెండు లక్షల ఉద్యోగాల్లో అప్పుడే ఇరవై మూడు వేల నూట నలభై ఏడు ఇచ్చేసినాం. సిగ్గిలేదు కొంచెమన్నా మాకు, మా గింతరన్నా సిగ్గిలేదు అని చెప్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. రెండు లక్షల ఉద్యోగాల్లో అప్పుడే రెండు ఇరవై మూడు వేల నూట నలభై ఏడు ఉద్యోగాలు ఇచ్చేసిరంట. ఎక్కడ రెండు లక్షలు, ఎక్కడ ఇరవై మూడు వేలు, నువ్వు ఎక్కడివి? ఇది గత ప్రభుత్వమే పరీక్షలు పెట్టి, గత ప్రభుత్వమే నోటిఫికేషన్లు ఇచ్చి, పరీక్షలు పెట్టి, ఆ రిజల్ట్స్ ఇచ్చి, ఇంటర్వ్యూలు పెట్టి, అన్ని పెట్టి చేసి పెట్టినాక నువ్వు తీరా వచ్చి ఇక కోర్టులలో ఏదో కేసు ఉంటే ఆ కేసును సాల్వ్, ఆ కేసును వెనక్కి తీసుకొని తీరా వచ్చి ఇప్పుడు నువ్వు గీ పంచే కార్యక్రమాలు, ఈ ఏమన్నా నియామక పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమాలు చేసినావు తప్ప ఇంకా ఏం చేసినావు అందులో? ఎన్నికల్లో చెప్పిన లెక్కలు ఇదేనంటున్న సర్కారు. స్టాఫ్ నర్సులు, కానిస్టేబుల్, గురుకుల టీచర్లు, సింగరేణికి ఎంపికైన వారికి వారికి నియామక పత్రాలు, తామిచ్చిన ఉద్యోగాలను చెప్పుకుంటున్న రేవంత్. ఆ గత ప్రభుత్వం ఏమి చేయలేదని సీఎం వ్యాఖ్య. నోటిఫికేషన్ నుంచి పరీక్షల దాకా అన్ని మేమే చేశాం, క్రెడిట్ మాత్రం రేవంత్ కొట్టేస్తున్నారని బీఆర్ఎస్ విమర్శ. మేము ఇచ్చామని అనలేదని అసెంబ్లీలో మాట మార్చిన పొన్నం ప్రభాకర్. ఇట్లా ఉంటుంది అనమాట కథ. ఓ వ్యక్తికి పెళ్లి అయింది. పెళ్లి జరిగిన రెండు నెలలకే బిడ్డకు జన్మనిచ్చింది. ఇక ఆ తండ్రి ఆనందానికి అవధులు లేవు. ప్రతిరోజు బంధువుల బంధువుల ఇళ్లకు వెళ్ళడం, చూసి చూడ చూడండి నా బిడ్డను అని చెప్పుకోవడం మొదలు పెట్టాడు. ప్రతిరోజు ఇదే పని. ఎవరో ఒకరికి ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళడం, నా బిడ్డను చూశారా అంటూ చెప్పుకోవడం, ఇదే కొనసాగుతూ వెళ్ళింది. మొదట ఆ ఆనందంలో మర్చిపోయిన ఆ తర్వాత బంధువులకు ఓ అనుమానం వచ్చింది. పెళ్ళైన రెండు నెలలకే నెలలే అయ్యింది, అప్పుడే బిడ్డ ఎలా పుట్టింది అని. అచ్చంగా కాంగ్రెస్ సర్కార్ తీరు కూడా అలాగనే ఉందని కాంగ్రెస్ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. మందికి బిడ్డ బిడ్డను బిడ్డను మా బిడ్డని కాంగ్రెస్ సంకలు గుద్దుకోవడము ఏందని మండిపడతా ఉన్నారు. మరి నిజమే కదా, పెళ్ళి అయినాక పుడితే ఓ పది నెలలకు తొమ్మిది నెలలకు పుట్టిందంటే లెక్క అర్థం వస్తుంది. కానీ పెళ్ళి అయిన రెండు నెలలకే ఎట్లా పుడుతుంది బిడ్డ? పుట్టదు కదా. సో కాబట్టి నీకు పుట్టిన బిడ్డను కానీ నువ్వు తీసుకుపోయి ఇగో నా బిడ్డను ముద్దాడు, ఇగో నా బిడ్డ ముద్దుగుంది, ఇగో నా బిడ్డకు అది చేయరు అని చెప్తే ఎట్లుంటుంది? సేమ్ కాంగ్రెస్ వాళ్ళ తరీకా కూడా గట్లనే ఉన్నది. మందికి పుట్టిన బిడ్డని మా బిడ్డ అని చెప్పేసి చూసుకొని మురుస్తా ఉన్నారు. ఇరవై మూడు వేల ఇరవై మూడు వేల నూట నలభై ఏడు ఉద్యోగాలు ఇచ్చింది. దాని కార్యక్రమం అంతా పూర్తి చేసి పెట్టింది. జస్ట్ నియామక పత్రాలు ఇచ్చుడు మాత్రమే ఆపేసింది బీఆర్ఎస్ సర్కారు. వాళ్ళు చేసే తప్పేందయ్యా అంటే మీ లెక్క ఇట్లా ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి ఏం చేయాలి, ఇట్లా స్టేజ్లు ఏర్పాటు చేసి ఇట్లా నియామక పత్రాలు అందజేస్తున్నట్టు ఫోటోలు దిగకపోవడము, ఇట్లా ప్రచారం చేసుకోకపోవడం వాళ్ళు చేసినటువంటి తప్పు. వాళ్ళు దాదాపు లక్ష అరవై వేల ఉద్యోగాలు ఇచ్చారు, ప్రభుత్వ ఉద్యోగాలు. అవన్నింటికి ఇట్లా నియామక పత్రాలు ఇస్తున్నట్టు ఒక ప్రోగ్రాం పెట్టుకొని ఈవెంట్ పెట్టుకొని వాళ్ళు ఇద్దరు కదా, ప్రజలకు అరే ప్రచారం చేసుకోవడానికి వీళ్ళకు వీడియో దొరుకుతూ ఉండే, మీడియాకు వాళ్ళ సోషల్ మీడియాకు మీడియా వీడియో దొరుకుతూ ఉండే, ప్రజలు కూడా నమ్మేటువంటి వాళ్ళు. వాళ్ళేమో పని చేసిరు కానీ చెప్పుకోవాలి ఎక్కడ నూట లక్ష అరవై వేలు ఇచ్చినట్టు. మీరేమో మీ ఏ మీరు ఇవ్వకపోయినా, మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలు కాకపోయినా గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలకైనా మీరు ప్రచారం చేసుకుంటున్నారు. మళ్ళీ సిగ్గు లేకుండా అఫీషియల్ వెబ్సైట్లల్లో, అఫీషియల్ హ్యాండిల్స్లల్లో ఇరవై మూడు ఇరవై మూడు వేల ఉద్యోగాలు మేము ఇచ్చేసినాము, రెండు లక్షల ఉద్యోగాలకి వెళ్ళి ఇప్పటికే ఇరవై మూడు వేలు అయిపోయినాయి, ఇంకా కేవలం లక్ష డెబ్బై వేలు మాత్రమే ఉన్నాయని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు అనమాట. ఇంకా నిరుద్యోగులకే వదిలేయాలి ఇదంతా. ఇక మనం ఎక్కువ మాట్లాడినా మాట్లాడకూడదు. నిరుద్యోగులు విఘ్నులు, నిరుద్యోగులు బాగా తెలివి కల్లోళ్ళు, నిరుద్యోగులు అద్భుతంగా ఒక ప్రభుత్వాన్ని కూలగొట్టి ఇంకొక ప్రభుత్వాన్ని ఎక్కించిన వాళ్ళు. సో కాబట్టి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ జ్ఞానం ఉంటుంది, అర్థమవుతుంది. కాబట్టి వంద శాతం వాళ్ళు అర్థం చేసుకోవాలి, దీన్ని అర్థం చేసుకుంటారని కూడా మనం అనుకుంటున్నాం.